Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి బనానా చాక్లెట్ కేక్ చేస్తున్నానండి. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఉంటుంది. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం నేను 2 బనానా తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న బనానాని కట్ చేసి మిక్సర్ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ కప్పు వరకు పాలను వేసుకోవాలి. ఇలా హాఫ్ కప్పు వరకు పాలు వేసుకున్న తర్వాత హాఫ్ కప్పు వరకు పంచదారను కూడా వేసుకోవాలి. అలాగే పావు కప్పు వరకు రిఫైన్డ్ ఆయిల్ని వేసుకోవాలి. మీరు ఆయిల్ ప్లేస్లో బటర్ని కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఆయిల్ వేస్తున్నాను. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా మధ్య మధ్యలో ఆపుతూ 2-3 సార్లు బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ప్యూరీని మనం బౌల్లోకి వేసుకోవాలి, మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోనే 1 కప్పు వరకు మైదా పిండిని వేసుకోవాలి. మీరు మైదా ప్లేస్లో గోధుమ పిండిని కూడా వేసుకోవచ్చు. నేను గోధుమ పిండితో కూడా బనానా కేక్ చేశాను. రెసిపీని చూసేయండి, నా ఛానల్లో ఉంది, చూసేయండి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు కోకో పౌడర్ని వేసుకోవాలి. ఇలా కోకో పౌడర్ వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు కండెన్స్డ్ మిల్క్ కూడా వేసుకోవాలి. ఇలా కండెన్స్డ్ మిల్క్ వేయడం వల్ల కేక్ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు లేకపోతే స్కిప్ చేసేయండి. ఇలా వేసుకున్న తర్వాత కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న కేక్ బ్యాటర్లోనే మనం హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ సోడాని కూడా వేసుకోవాలండి. ఇందులోనే కొద్దిగా వెనీలా ఎసెన్స్ని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. నేను ఈ కేక్ అనేది ఎగ్ వాడకుండా చేస్తున్నానండి. మీరు కావాలంటే ఎగ్ కూడా యూజ్ చేసేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న బ్యాటర్ని మనం ఇప్పుడు కేక్ టిన్కి ఆయిల్ అండ్ మైదా డస్టింగ్ చేసి పెట్టుకోవాలి. అందులో కేక్ బ్యాటర్ని వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి ట్యాప్ చేసుకోవాలి కేక్ టిన్ని. పైన కొద్దిగా డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేస్తున్నాను. మీకు నచ్చితే మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా టూటీ ఫ్రూటీని కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టి ఒక 10 మినిట్స్ వరకు ప్యాన్ని ప్రీహీట్ చేసుకోవాలి. ఇలా ప్యాన్ ప్రీహీట్ అయిన తర్వాత మనం కేక్ని పెట్టేసుకోవాలి.
కేక్ పెట్టేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి 35 to 40 minutes వరకు కేక్ అనేది బేక్ చేసుకోవాలండి. ఇలా 40 మినిట్స్ తర్వాత కేక్ అనేది చూడండి, నీట్గా నైఫ్తో చూస్తే నీట్గా వచ్చేసింది. కేక్ కంప్లీట్గా కుక్ అయిందండి. ఇలా కంప్లీట్గా కుక్ అయిన తర్వాత కేక్ పూర్తిగా చల్లారనివ్వాలండి. చూడండి ఎంత ఈజీగా బనానా కేక్ రెడీ అయిపోయిందో. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. కేక్ అయితే చాలా బాగుంది, మనం బయట కొన్నట్టుగానే ఉంది. అండ్ పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇలా ఒక్కసారి బనానా చాక్లెట్ కేక్ చేసి పెట్టండి, ఇంట్లో అయితే అందరికీ నచ్చేస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.